Welcome to V V B nine news channel. N T R జిల్లా నందిగామ. చరిత్రకు సజీవ సాక్ష్యం డివి నాగేశ్వరరావు ఉద్యమం స్ఫూర్తి. ముప్పై సంవత్సరాలుగా తన లక్ష్య సాధనలో అనేక మంది తోటి ఆర్ఎంపీ, పీఎంపీ వైద్యులతో ప్రయాణం. తన ప్రయాణంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ తోటి ఆర్ఎంపీ వైద్యుల సహాయ సహకారాలతో ప్రభుత్వానికి సహకరించడం, ప్రభుత్వ ఆర్ఎంపీ వైద్యులను గుర్తించాలని, ఉద్యమ స్ఫూర్తిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలి అన్న లక్ష్యంతో రూరల్ గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా బుధవారం నందిగామ డివిజన్ ఏరియా అధ్యయన తరగతులు, మెంబర్షిప్ డిస్ట్రిబ్యూషన్, దంత వైద్య సలహాల సూచనలతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా A B G Tilak, Assistant Commissioner of Police Nandigama, doctor Tejas Swaroop, Kadiyala microscopic dentist doctor Sai Prasanna Adapala హాజరయ్యారు. అతిథులు మాట్లాడుతూ రూరల్ గ్రామీణ వైద్య బృందానికి సూచనలు, సలహాలు ఇస్తూ వైద్య రంగంలో మరెన్నో సేవలు చేయాలని వారు అభినందించారు.
రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ తిరువూరు ముత్తవరపు బెంజమిన్ గారిని డయాస్ పై రావాల్సిన ఆహ్వానిస్తున్నాము. వీరికి ప్రసాద్ కేతు ఉంటాడు. Please come.
Chairman Srinivasarao గారు, శ్రీనివాసరావు గారు ఇచ్చారు. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన డెంటల్ డాక్టర్ గారు నూతనంగా ప్రారంభోత్సవం చేసుకొని ఈ రోజుకి పదహారు రోజులు, పదిహేడు రోజులు అయింది. అయినా మన లాంటి వారిని గుర్తించి మన ఆర్ఎంపీల సపోర్ట్ కావాలని వారు మళ్ళీ మీరు వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఎస్కే రమేష్ కండవేనా ఎస్. మీ అందరూ దయచే దయచేసి ఎప్పుడు ఎలానే కలిసిమెలిసి ఉందాం. అలాగనే మనకి నూతనంగా రాష్ట్రంలోకి తిరువూరు నుంచి ఎన్ ఆంజనేయులు గారిని తీసుకోవడం జరుగుతుంది. వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి శాలువాతో దగ్గరలోనే ఉన్నారు. జగ్గయ్యపేట, తిరువూరు అందరూ దీన్ని దానికి అందరూ వచ్చి సీట్లో ఆసీనులయ్యాక మన డెంటల్ డాక్టర్ గారు వారికి అర్జెంట్ పని ఉంది అయినా.
మాది తిరువూరు ఏరియా డివిజన్. మేము కూడా ఆయన చేరిపోయి.
నాగేశ్వరరావు గారని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఇలా నూతన సంఘం ఏర్పరచడానికి బీజం పడింది బీజం పడింది నా వల్ల. నా వల్ల అంటే సభ్యులందరూ తెలుసు. బ్యాలెట్ ఓటింగ్ జరిగిన రోజు నుంచి చాలా మంది అందరికీ ఫోన్ చేసి ఆయన గురించి ఒక ఒకటి ఉంటే దాన్ని అసోసియేషన్ మీటింగ్కి మనందరం తప్పనిసరిగా ప్రతి ఒక్క సభ్యుడు ఒక సైనికుడిలాగా నందిగామ నుంచి బయలుదేరి వెళ్ళి మా డివి గారు సొంత ఖర్చులతోటి ట్రావెలింగ్ అన్ని కూడా మొత్తం ఆ, అన్ని సొంత ఖర్చులతోటి చేస్తున్నారు. అందువల్ల హ్యాట్సాప్ చెప్పాలి.
వారి నోటితోనే మీకు చెప్తారు ఏమేం చేస్తారనేది. మదరానా ముందు రండి. మదరానా.
నా పేరు డాక్టర్ తేజస్వరూప్ కడియాల. నేను ఇక్కడే పిన్నమనేని సిద్ధార్థ కాలేజ్, సిద్ధార్థ దంత వైద్యశాలలో బీడిఎస్ చేశాను. తర్వాత ఆస్ట్రేలియా వెళ్ళి నాలుగేళ్ళు పనిచేసి మళ్ళీ ఇండియా రావాలన్న ఉద్దేశంతో మళ్ళీ తిరిగి వచ్చాను. ఎందుకంటే నాకు ఇక్కడ ఉండడం ఇష్టం, అక్కడ ఉండి పనిచేస్తున్నా కానీ ఎప్పుడన్నా ఇండియా వద్దామనే దాంతోనే ఉండేది ఎప్పటికీ అది. సో ఇక్కడికి వచ్చి అది కూడా మన లొకాలిటీలోనే స్టార్ట్ చేయాలి హాస్పిటల్ అని చెప్పి అది నందిగామని చూస్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ నాలుగు మండలాలకి నందిగామ ఒక వెన్నుముక లాంటిది. మీకు తెలియదు ఎంత పెద్ద టౌన్ అనేది మీకు తెలుసు. సో మనం స్టార్ట్ చేసిన క్లినిక్ కూడా ఎందుకు స్పెషల్ అంటే, ముందుగా మీ అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మీరందరి పరిచయాలు అవుతాయి కాబట్టి. ఇంకొకటి ఏంటంటే మనం పెట్టే స్పెషల్ కాజ్ ఏదైతే జనాలందరికీ తెలియాలో అది మీ ఒక్కరి ద్వారానే సాధ్యం. విలేజ్ విలేజ్కి లైక్ మారుమూల గ్రామాల్లో ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఒకటే కాదు, ఏం తెలియాలన్నా కానీ మీరు చెప్తేనే అవుతుంది ఆ పని. సో ఇంకా మేము పెట్టిన క్లినిక్ స్పెషాలిటీ ఏంటంటే ఆస్ట్రేలియాలో ఉండే ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అది లైక్ ఇప్పుడు మనకు అందుబాటులో ఉంటుంది, అది కూడా నందిగాంలో. మీరు విజయవాడ వెళ్ళినా కానీ దొరకంది మన నందిగాంలో ఇప్పుడు అందుబాటులోకి తీసుకొచ్చాం. మనకి పళ్ళు ఎవరు లేని వాళ్ళకి మీకు తెలియదు కాదు ఎంత ఇబ్బంది పడతారు. ఈ రోజుల్లో పళ్ళ సమస్యలు లేని వాళ్ళు ఎవరు లేరు, ప్రతి ఒక్కరికి ఉంటాయి, వందలో తొంభై తొమ్మిది మందికి ఉంటాయి. సో పళ్ళు ఎవరు లేని వాళ్ళకి మనం అత్యాధునిక చికిత్స విధానం ఒకటి స్టార్ట్ చేసాం ఇక్కడ. ఏంటంటే డెంటల్ ఇంప్లాంట్స్ అంటారు వాటిని. అసలు పళ్ళు లేని వాళ్ళకి మన దగ్గర ఎక్స్రే ఉంది, అది చేయాలి ట్రీట్మెంట్ అనేది. ఆ ఎక్స్రే ఎంత ఖర్చు అయినా కానీ మనం తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము, ఎందుకంటే మనం మన చుట్టుపక్కల మండలాల్లో ఉండేవాళ్ళు విజయవాడ వెళ్ళాల్సిన అవసరం ఉండకూడదు అని చెప్పి. సో లైక్ అట్లాంటి పేషెంట్స్ మీకు ఎవరైనా తెలిసిన మామూలుగా రూట్ కెనాల్ అయినా ఫిల్లింగ్స్ ఏదైనా సరే డెంటల్ ఇంకా ఏ టు జెడ్ విజయవాడ వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే స్టార్ట్ చేస్తాం. ముఖ్యంగా మనం చేసేది డెంటల్ ఇంప్లాంట్స్ అన్నమాట. అది మొత్తం అసలు పళ్ళు లేని వాళ్ళకి గుంట లోపలికి స్క్రూ వేసి మొత్తం ఫిక్స్ చేసి కొత్తగా పళ్ళు తెప్పిస్తాం. అసలు తినలేని వాళ్ళకి, పళ్ళు లేని వాళ్ళకి, అందవికారంగా ఉన్నానని ఫీల్ అయ్యే వాళ్ళకి మొత్తం ఫుల్ మౌత్ రీహాబిలిటేషన్ చేసి పెట్టే బాధ్యత మనం ఇక్కడ తీసుకొని నీట్గా సాయి ప్రసన్న అడపాల అని చెప్పి ఇక్కడ ఇండియాలో ఉన్నారు, ఎండిఎస్ చేశారు, ఇంప్లాంట్స్లో స్పెషల్ స్పెషలిస్ట్గా ఇంకా చదివారు. దాని గురించి వందకి పైగా కేసులు చేశారు ఇప్పుడు దాకా. సో అతను ఇండియాలో ఉన్న లైక్ ఎక్స్పీరియన్స్, హ్యాండ్ స్కిల్స్, నాకు ఆస్ట్రేలియాలో తెలిసిన కొత్త విధానాలు, ఇద్దరం కలిసి ఏదో ఒక మంచిది స్టార్ట్ చేద్దామని చెప్పి ఈ ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేసామండి. ఒకసారి తను మాట్లాడతారు. Thank you.
Six years నుంచి చేస్తున్నాను బందర్లో ప్రాక్టీస్ నాది. ట్వెల్వ్ ఇయర్స్ నుంచి పెట్టాను.
ఆయన ఆస్ట్రేలియాలో ప్రాక్టీస్ చేస్తానికి ఇక్కడ ఎప్పుడు అనేవాడు, వచ్చేయాలి వచ్చేయాలి అని చెప్పి. నెలకి ఫోర్ ల్యాక్స్ ప్యాకేజ్ తనకి, అది వదిలేసి ఇక్కడికి వచ్చాడు అనమాట, మంచిగా చేద్దామని చెప్పి. సో మా నా నా ప్రాక్టీస్లో ఆర్ఎంపీ డాక్టర్ చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. నేను నేను సక్సెస్ అవడానికి ఆర్ఎంపీలు చాలా ఉపయోగపడ్డారు. అలాగే సిక్స్ ఇయర్స్ నుంచి నేను చాలా చాలా బాగుంటుంది నా ప్రాక్టీస్ అనమాట, మెయిన్లీ ఆర్ఎంపీ డాక్టర్ల వల్లే. సో మీ ఫ్యూచర్ కూడా మీ సపోర్ట్ ఉండాలని నేను గట్టిగా కోరుకుంటున్నాను. అందుకే ఇంకా ప్రతి ఇయర్ పెడదాం అనుకుంటున్నాం మీటింగ్లో, కొంచెం బాగా సపోర్ట్ చేయమని చెప్తున్నాను.
ఇద్దరు వయసులో చిన్నతనమైనా మంచి అనుభవశాలులు ఉన్నారు. మీరు ఎక్కడ సార్ ప్రాక్టీస్? ఆంజనేయులు గారు కూడా ప్రాక్టీస్. అలానే మన రాష్ట్ర సలహా
వారికి మరియు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న సెక్రటరీ, ట్రెజరర్ అండ్ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి గారైన డివి నాగ ఫస్ట్ ఎడ్యుకేషన్ తెలుసుకోవడము, గురువులైన డాక్టర్స్ వచ్చి గెట్ టుగెదర్ కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు వారి సందేశాలను మనం విని మనము వారు చెప్పిన విధంగా వైద్యం మనకు ఫస్ట్ ఎయిడ్ ఎట్లా చేయాలని చెప్తారు కాబట్టి అదే విధంగా మనం చేయటం మంచిది. గ్రామీణ వైద్యులు ఫస్ట్ ఎయిడ్కే పరిమితం అవ్వాలి. ఏ వైద్యమైనా సరే ఎంత సీరియస్గా ఉన్నామనే పిలుస్తారు. ఎందుకంటే గ్రామాల్లో మనం వారికి అందుబాటులో ఉంటాం కాబట్టి ఆ వైద్యాన్ని మనం ఎప్పుడు కూడా వైద్య వృత్తిలో ఆ వ్యాధి గ్రస్తులకు వైద్యం మనం తెలిసినంత వరకు ఫస్ట్ ప్రథమ చికిత్స చేసి మనకి అందుబాటులో లేని వైద్యాన్ని వేరే పెద్ద డాక్టర్ల దగ్గరికి దగ్గరలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ కానీ.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు డివి నాగేశ్వరరావు గారికి, వేదికలు వచ్చిన ఎన్టీఆర్ జిల్లా కమిటీ సభ్యులకు, ఇది కొత్త సంఘం డివి నాగేశ్వరరావు గారితో మాది గుడివాడండి. సమన్వయం కమిటీ చైర్మన్ గా ఉంటూ మన సభ్యులందరికీ గుర్తింపు రావాలని, ఈ ప్రభుత్వంలో అయినా సరే మనకు గుర్తింపు రావాలి అని సంఘాలన్నింటినీ ఏకం చేసి మా గుడివాడ మాజీ మున్సిపల్ చైర్మన్ లంకదాసరి గారి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మన దసరా జనార్దన్ గారిని కలిసి ఈ విషయాన్ని మొత్తం సీఎం గారికి తెలియజేయాలని దాని మీద పోరాడుతున్నాం. ఇందు నిమిత్తం రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఒక మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పారు.
పెద్దలకు, నా తోటి సోదర సోదరీమణులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున నేను ఈ స్టేజీ మీద కూర్చున్నాను అంటే నా తమ్ముడు డివి నన్ను ఈ స్టేజీ మీద తీసుకొచ్చారు. థర్టీ ఇయర్స్ నేను థర్టీ ఇయర్స్ నేను ఇక్కడ మీటింగ్కి పది గంటలంటే కరెక్ట్గా పది గంటలకే వచ్చి కూర్చునేదాన్ని. ఏది ఒక స్టాట్యూ లాగా, అంతేగాని మనకేమి ఉంటుంది అక్కడ. కానీ ఇప్పుడు నా తమ్ముడు నన్ను గుర్తించి, మా అక్క ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు, ఆమెకి ఏమి ఇవ్వలేకపోతున్నామే అని చెప్పి ఈరోజు నా తమ్ముడు నాకు ఈ గౌరవ అధ్యక్షుల పదవిని ఇచ్చాడు. కాబట్టి నా తమ్ముడికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. కానీ పదవీ వ్యామోహం కాదండి, ఇక్కడ చాలా మందికి ఇగో ఉంటది కదా, ఆ ఇగో చాలా మందిలో ఉంటది, కొంతమందిలో ఉంటది, కొంతమందిలో ఉండకపోవచ్చు కూడా. కానీ మేము ఆ ఇగోకు వెళ్ళలేదు, ఎందుకంటే మేము మొట్టమొదటి నుంచి సాఫ్ట్గా ఉన్నాం కాబట్టి అలాగే ఉండిపోయాము. అది ఈ రోజున నా తమ్ముడు స్టేజ్ మీదకి తీసుకొచ్చారు కాబట్టి నా తమ్ముడికి నేను నిజంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అది అంతేనండి.
నేను ఎప్పుడు వదిలిపెట్టను. అలానే వాళ్ళకి ఇవాళ కూడా మీ అందరి సమక్షంలో నా తోడపుట్టులుగా నేను వాళ్ళకి పసుపు కుంకుమ కూడా ఏర్పాటు చేశాను, పసుపు కుంకుమ కూడా ఏర్పాటు చేశాను. అలానే నా అక్క చెల్లెలు ఎప్పుడు నా ఇంటనే ఉంటారు. ఇది నేను బల్లగుద్ది చెప్పగలను. నాకు ముందుగా తమ్ముడు అని కోరుతున్నాను. అట్లానే మిమ్మల్ని వదిలిపెడతానని కాదు, వీళ్ళంతా నా సోదరులు సోదరులు అందరూ నా అన్నదమ్ములు. కాకపోతే భావోద్వేగం మీద కొంచెం అప్సెట్ అయ్యాను. కాకపోతే అలాగనే ఎస్కే మౌలాబీ గారు చేతుల మీదుగా ఒక తొమ్మిది రూపాయలు. అలాగనే సిహెచ్
కార్యవర్గం అంతా కూడా వాళ్ళ విధి విధానాల ప్రకారం సంఘ సంఘాన్ని పటిష్టపరచడం కోసం ఆమోదయోగంగా అవుతాయి. ఎవరు ఆమోదించాలి? సభ్యులు ఆమోదించాలి. ఈ వీళ్ళు ఏదైతే
నలభై సంవత్సరాలు ఇప్పుడు కూడా వైద్యం చేస్తున్నారు.
నందిగామ ఏపీ ఆంధ్రప్రదేశ్ అండి. మేము గ్రామీణ వైద్యులమండి. చాలా వారికి గ్రామీణ వైద్యులము సేవలు అందించాము. డెలివరీ.
ఫీవర్సే కానివ్వండి, మామూలు జనరల్ కేసులే కానివ్వండి, చాలా వరకు మేము న్యాయం చేకూర్చాము. మేము చాలా చాలా అంటే ముప్పై సంవత్సరాల నుంచి కూడా మా అనుభవంలో ఎక్స్పీరియన్స్ పదిహేను ఊర్లు ఇరవై ఊర్లు దాకా మా దగ్గరికి వచ్చేవారండి. వాళ్ళందరికీ న్యాయం చేశాము. ఎవరి దగ్గర డబ్బులు లేకపోయినా సరే మేము వాళ్ళకి వైద్యం చేసి ఇంటికి పంపించాము. నవ్వుకుంటూ వెళ్ళేవాళ్ళు మా వాళ్ళంతా. ఆ తర్వాత వచ్చి అమ్మ నా నా కొడుకు నయమైపోయింది మీ వల్లే అని చెప్పి మళ్ళీ మాకు ఆ డబ్బులు ఇచ్చి వెళ్ళేవాళ్ళు. ఒక్కొక్కళ్ళు భోజనం లేకపోయినా అంతే కూర్చుంటే మేము భోజనం తెప్పించి టిఫిన్ తెప్పించి పెట్టేవాళ్ళం. అలా మా పేషెంట్ని మేము ఎంత ప్రేమతో చూసేవాళ్ళం అండి. అందుకని మాకు ఈ గుర్తింపు రావాలని, ప్రభుత్వం గుర్తించాలని మేము కోరుకుంటున్నాం. కానీ మమ్మల్ని గుర్తించడం లేదు ప్రభుత్వం. సరే, అది మీ ఇష్టం అండి, ప్రభుత్వానికే వదిలేస్తున్నాం. గ్రామీణ వైద్యుల్ని గుర్తించి ప్రభుత్వం మాకు స్థానాన్ని ఇవ్వమని కోరుకుంటున్నానండి.
వారు సీఎం రోడ్లో, మన నందిగామలో సీఎం రోడ్డు దర్బార్ హోటల్ అందరూ తెలిసే ఉంటుంది, లేకపోతే golden public school, golden public school ప్రక్కన కాంప్లెక్స్ లో వారితో సొంత అపార్ట్మెంట్. వారు అక్కడ ప్రాక్టీస్ పెట్టారు. మొత్తం ఒక పదహారు రోజులు పదిహేడు రోజుల క్రితం స్టార్ట్ అయ్యారు. కాబట్టి మన యూనియన్ తరఫున ఆడపడుచులకి చీర ప్రదానం చేస్తున్నాం.